Star9 news కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే,
రాష్ట్రపతి ద్రౌపది ముర్ముపై అనుచిత వ్యాఖ్యలు చేసిన సందర్భంగా బడంగ్పేట సర్కిల్లో సోనియా గాంధీ చిత్రపటానికి దహనం చేశారు బీజేపీ నాయకులు. ఈ సందర్భంగా బడంగ్పేట బీజేపీ అధ్యక్షులు మాట్లాడుతూ గిరిజన మహిళ అయిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ముపై ఇలాంటి వ్యాఖ్యలు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం బీజేపీ పార్టీకి సంబంధించిన వ్యక్తులకు కాకుండా సమాజం మీద అవగాహన కలిగి ఉన్న వ్యక్తులకు 3 పర్యాయాలు రాష్ట్రపతి పదవి ముస్లిం వ్యక్తి అబ్దుల్ కలాం, దళిత వ్యక్తి రామ్నాథ్ కోవింద్, గిరిజన మహిళ అయిన ద్రౌపది ముర్ములను రాష్ట్రపతి పదవిలో కూర్చోబెట్టి వారికి గౌరవం ఇచ్చిన పార్టీగా నిరూపించుకుందన్నారు. ఇటలీలో పుట్టిన సోనియా గాంధీ భారతదేశ సాంస్కృతిక తూట్లు పొడిచి కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు సంపన్న వర్గాలకు రాష్ట్రపతి పదవి కట్టబెట్టిన మీరు సంపన్న పార్టీగా నిరూపించుకున్నారు. ఇక బీజేపీ పార్టీ బీజేపీ శ్రేణులపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే కాంగ్రెస్ పార్టీకి తగిన గుణపాఠం చెప్తామన్నారు. ఈ కార్యక్రమంలో బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ మాజీ అధ్యక్షుడు చెరుకుపల్లి వెంకటారెడ్డి, సీనియర్ నాయకులు కళ్యాణ్ శంకర్రెడ్డి, రామరెడ్డి, మల్లారెడ్డి తదితర బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ హటావ్!